బ్యానర్ తీసేయండి, బ్యానర్ తొలగించండి. బ్యానర్ తీసేయండి. బ్యానర్ తీసేయండి, ముందు తీసేయండి, బ్యానర్ తీసేయండి.
సర్కిల్ ని రౌండ్ అప్ చేయండి. సర్కిల్ భయ్యా,
రౌండ్ అప్ చేయండి. సర్కిల్ ని రౌండ్ అప్ చేయండి.
దయవుంచి
బ్యానర్ ముందు పక్క పెట్టండి. రామయ్య గారు బయట
రౌండ్ అప్ చేయండి.
సిపిఐ రామయ్య కోరుతున్నాము.
సర్కిల్, సర్కిల్. సర్కిల్ ముందర కాకుండా సర్కిల్ చుట్టూగా నిలబడవలసిందిగా కోరుతున్నాము. సర్కిల్ కు చుట్టూగా, సర్కిల్ చుట్టూగా ఎవరైతే
వెనుక చాలా మంది ఉన్నారు. సర్కిల్
చుట్టూ बैनर के पीछे ऐसा एक जगह जमा हो जाना।
जो चीज वक्फ की, जैसा अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम के खुलफाए राशिदीन के ज़मीन और उनकी जायदाद बाकी ही और ये के लिए है।
बराए मेहरबानी तमाम ख़वातीन पूरे के पूरे बैठ जाएं। कपड़े क्या भी गलीज बैठ जाओ पूरे के पूरे बैठ जाओ।
1400 साल पहले इन्होंने ये जमीन जो वक्फ की है वो है और ये कानून को खत्म कर दे। इस क्या है तमाम शहर के लोगों के जरिए से, बल्कि इसके जरिए से हम ये कहना चाहते हैं कि ये कानून हमको पसंद नहीं। ये बात कहते हुए मैं अपनी
ఇప్పుడు జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర సలహా మండలి సభ్యులు, ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆంధ్రప్రదేశ్ బాధ్యులు జనాబ్ అబ్దుల్ సుబాన్ సాహెబ్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
तो गीत गाए जा, जुल्म के खिलाफ तू जंग लड़ाए जा, जंग लड़ाए जा, कदम कदम बढ़ाए जा, तू गीत गाए जा, जुल्म के खिलाफ तू जंग लड़ाए जा, జంగ్ లడాయే జా. జయమ్ము నిశ్చయమ్మురా భయమ్ము లేదురా, నువ్వు జంకు గొంకు లేక ముందు సాగి పొమ్మురా, సాగి పొమ్మురా. ఈ సభకు బాధ్యత వహిస్తున్నటువంటి All India Muslim Personal Law Board బాధ్యులకు, జాయింట్ యాక్షన్ కమిటీ ప్రొద్దుటూరు వారికి, అశేష ప్రజానీకానికి, ఇక్కడ హాజరైనటువంటి హిందూ, ముస్లిం, క్రైస్తవ, బౌద్ధ, జైన స్త్రీ పురుషులందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. మీ అందరి మీద ఆ సృష్టికర్త అయినటువంటి దైవం యొక్క శుభ శాంతులు, సంక్షేమాలు మీ మీద అనుగ్రహించుగాక. సోదరులారా, మొట్టమొదటగా తెలుగులో ప్రసంగించడంలోని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, అసలు వక్ఫ్ అంటే ఏమిటి? మన మోదీ గారు ఒక నిజం ప్రజల ముందు వచ్చేలోగా ఒక అబద్ధాన్ని ప్రజలందరి ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. హిందువులకు, క్రైస్తవులకు, బౌద్ధులకు మేలు చేయవలసిన పని ఎవరిది?
వారికి వైద్యం కల్పించవలసిన పని ఎవరిది? వారికి వైద్యం, విద్య, వైద్యం వగైరాలు సంక్షేమ పథకాలు కల్పించవలసిన పని ఏమిటి? సోదరులారా, ఈ దుర్మార్గమైనటువంటి పుల్వామాలో ఇప్పటి వరకు 300 కేజీల RDX ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పటి వరకు కూడా కనుక్కోలేని ఈ ఎఫిషియన్సీ లేని ప్రభుత్వం వక్ఫ్ బోర్డులో మాత్రమే ఎఫిషియన్సీ ఉండాలని చెప్పి కోరుకోవడం దాని యొక్క అవినీతి, అప్రజాస్వామిక పక్షపాత చర్యకి ఇది నిదర్శనంగా మనం భావించవలసి ఉంటుంది. దాని దగ్గర ఎఫిషియన్సీ ఉందా? ఏ డిపార్ట్మెంట్ లో ఉంది? రెవెన్యూ డిపార్ట్మెంట్ లో ఉందా? పోలీస్ వ్యవస్థలో ఉందా? వైద్య రంగంలో ఉందా? హోమ్ డిపార్ట్మెంట్ లో ఉందా? మిలిటరీలో ఉందా? పౌర సరఫరాలో ఉందా? ఎక్కడా లేని ఎఫిషియన్సీ కేవలం వక్ఫ్ బోర్డులో మాత్రమే లేదు అని చెప్పడం ఎంత దుర్మార్గం. అమాయకంగా అడుగుతున్నటువంటి వాళ్ళు దీనివల్ల ఏమిటి ప్రయోజనం? అయ్యా, వక్ఫ్ బోర్డు వల్ల ప్రయోజనాలు ఏమిటో మేము చెప్తున్నాను. మీరు గనక వక్ఫ్ యొక్క 8 లక్షల ఎకరాల గురించి మాట్లాడుతూ ఉంటే అందులో సగం భూములు కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వాలే కబ్జా చేసి ఉన్నాయి. అందులో ఉండే సిగ్గు సిగ్గు చెప్పాలా మీరు? సిగ్గు సిగ్గు. మిగిలిన భూముల్లో సగం భూములు ఖబ్రస్థాన్లుగా ఉన్నాయి. ఇప్పుడు అమాయకంగా ఏమిటి లాభం అని ప్రశ్నిస్తున్న వాళ్ళు, నువ్వు చస్తే ఖబ్రస్థాన్లు కూడా ఉండవు, నువ్వు చస్తే నీ ఇంట్లోనే నీ సమాధి చేసుకునే దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఇప్పుడు రాబోతుంది. ఎవరైతే సమర్థిస్తున్నారో, అమాయకంగాను కావచ్చు, కుట్రపూరితంగాను సమర్థిస్తున్న వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది, చస్తే సమాధులు కూడా లేని ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి కల్పించడానికి ముర్ము గారు సంతకం పెట్టారో లేదో, ఉత్తరప్రదేశ్లోని కౌశాంబి అనేటువంటి జిల్లాలో యోగి గారు 58 ఎకరాల భూమిని వక్ఫ్ చేతుల్లో నుంచి ప్రభుత్వం చేతుల్లోకి గుంజుకున్నారు. కేవలం వితిన్ 1 డే. అట్లా కాకుండా నిన్నగాక మొన్న ఋషికొండలోని TSC వాళ్లకు ఎకరా 99 పైసల లొక్కన. ఋషికొండలో, వైజాగ్లో ఎకరా ఎంత ఖర్చు ఉంటుందో మీకు తెలుసు. 99 పైసల చొప్పున ఒక్కొక్క ఎకరాన్ని 21 ఎకరాలు TCS కంపెనీకి దారాదత్తం చేశారు. మీకు ఎఫిషియన్సీ ఉందా? మీకు నిజాయితీ ఉందా? మీరు వక్ఫ్ బోర్డు గురించి మీరు మాట్లాడతారా? ఇకపోతే చివరిగా నేను మాట్లాడే అంశంలో వక్ఫ్ బై యూజర్. వక్ఫ్ రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, వక్ఫ్ ఆస్తుల్లో స్పష్టమైనటువంటి డాక్యుమెంట్స్ ఉండేటువంటిది. అయితే 400 సంవత్సరాల క్రితం హిందూ రాజులు, ముస్లిం రాజులు ఇటు హిందువులకు అటు ముస్లింలకు క్రైస్తవులకు అనేకమైనటువంటి ఆస్తుల్ని ఇచ్చారు, ఫర్మానాలు ఇచ్చారు, ధారాదత్తం చేశారు, దాని కిందకు వస్తాయి. మరో దుర్మార్గమైనటువంటి ఇందులో ఒక చట్టంలో ఎవరైనా కానీ 5 సంవత్సరాలు ముస్లింగా ప్రాక్టీస్డ్ ముస్లిం ఉంటేనే వక్ఫ్ చేయవచ్చు. అంటే మీకు చాలా మంది ఇక్కడ మస్తాన్ రెడ్డి, మస్తాన్ నాయుడు, మస్తానయ్య, దొరసానయ్య, రెడ్డి భాష, అట్లాగే దస్తగిరి అనేటువంటి పేర్లు ఉండేవాళ్ళు ఉన్నారు. అట్లాగే చాలా మంది ముస్లింలు, క్రైస్తవులు, హిందూ సోదరులు చేస్తున్నటువంటి దాన ధర్మాలు లేదా సేవా కార్యక్రమాలకు మెచ్చి తమ యొక్క ఆస్తుల్ని వాళ్లకు ఇచ్చున్నారు, వాళ్ళ ఆస్తులు వీళ్లకు ఇచ్చున్నారు. ఇప్పుడు ఈ చట్టం ఏం చెప్తుందంటే, నువ్వు 5 సంవత్సరాలు ముస్లింగా జీవిస్తేనే నువ్వు ఈ వక్ఫ్ చట్టానికి భూమి ఇవ్వవచ్చు అంటుంది. ఒకవేళ ముస్లిం కూడా ఈ చట్టానికి భూమి ఇస్తే అందులో లాజికల్ గా ప్రాక్టీసింగ్ ముస్లిం అన్నారు. ముస్లింగా ప్రాక్టీస్ లో ఉండాలి. ఒకవేళ మీరు మన వడ్డీ తీసుకుంటా ఉంటే according to the Islamic law you are not practicing the Islam, so that you are not able to give any Waqf to the Islamic. ఈ వక్ఫ్కి నువ్వు భూమి ఇవ్వలేవు. అట్లాగే నువ్వు రకరకాల రోజు 5 పూటలు నమాజ్ చదువుతా ఉంటేనే నువ్వు ప్రాక్టీసింగ్ ముస్లింలుగా ఉన్నప్పుడు నువ్వు 5 పూటల నమాజ్ చదివావా లేదా అని ఎవరి దగ్గర నుంచి సర్టిఫికేట్ తీసుకురావాలి? ఇలాగే అనేక నువ్వు జకాత్ ఇచ్చావా లేదా, జకాత్ ఇస్తేనే, నమాజ్ చదివితేనే, హజ్ చేస్తేనే నువ్వు ప్రాక్టీసింగ్ ముస్లింగా ఉంటావు. ఈ ప్రాక్టీసింగ్ ముస్లింగా ఉంటేనే నువ్వు దాన ధర్మాలు చేయవచ్చు అని చెప్పడం ఒక రకంగా వక్ఫ్ యొక్క మార్గాలని ప్రాథమికంగానే మూసివేసేటువంటి దుర్మార్గమైనటువంటిది. రెండవది, అయ్యా బాబు, ముస్లింల యొక్క ఆస్తుల నిర్వహణలో ముస్లిమేతరుల సోదరుల పని ఏమిటండి? ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలో ముస్లింలను కోరడం న్యాయమవుతుందా? ఒక సిక్కుల యొక్క గురుద్వారాలో సిక్కు కాని వ్యక్తి ఉండడం న్యాయమవుతుందా? ఒక క్రైస్తవ సోదరుల యొక్క ఆస్తుల నిర్వహణలో క్రైస్తవులు కాని వాళ్ళు ఉండడం న్యాయమవుతుందా? మరి అక్కడ న్యాయం కానిది ముస్లింల ఆస్తుల్లో మాత్రమే ముస్లిమేతరులకు స్థానం కల్పించడం మీ యొక్క నిజాయితీకి ఒక పెద్ద ప్రశ్నార్థకం అండి మోడీ గారు. అలాగే చివరిగా ఈ సందర్భంగా ఈ వక్ఫ్ మాకేం లాభం చేకూర్చింది అని అడిగేటువంటి వాళ్ళు, బాబు మీ శ్మశానాలన్నీ లాక్కోబడతాయి. ఇప్పుడు మన హైదరాబాదులో ఉన్నటువంటి మక్కా మస్జిద్కి కూడా ఎటువంటి పత్రాలు లేవు. దాదాపుగా 400 సంవత్సరాల క్రితం కట్టినటువంటి మక్కా మస్జిదు. ఈ మస్జిద్కి పత్రాలు లేవు కాబట్టి దాన్ని హెరిటేజ్ కింద మార్చేసి ఎవరు రాకుండా నమాజ్ చేయకుండా అది మొత్తం ముస్లిమేతరుల యొక్క ఆస్తి అని చెప్పడం న్యాయం అవుతుందా? ఈ అన్ని కూడా ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి ఈ చట్టం ఏదైతే ఉందో ఈ చట్టం ముస్లింల యొక్క ధార్మిక ఉనికికి పెద్ద ప్రశ్న, పెద్ద ప్రమాదం. మేం మీ అమరావతికి అవసరమైనటువంటి లక్షలాది రూపాయలు మోదీ గారి నుంచి పొందడం కోసంగా ముస్లింల యొక్క ధార్మిక స్థితిని, ధార్మిక విధిని, ధార్మిక పునాదిని మీరు బలి పెడుతున్నారు, బలి పెట్టేశారు. ఇది చాలా ప్రమాదకరం. మీకు కూడా, మీ యొక్క భవిష్యత్తుకు కూడా, మీ కుమారుని యొక్క భవిష్యత్తుకు కూడా ఇది చాలా ప్రమాదకరం అని చెప్పి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. దయచేసి ఇప్పటికైనా కానీ అక్కడ బీజేపీ ప్రభుత్వం రెండు కుంటి కాళ్లతోటి ఒకవైపున నితీష్ కుమార్, మరోవైపున మీ యొక్క ఊతపు కర్రలతో నిలబడి ఉంది. ఇప్పటికైనా మీరు చేసినటువంటి పొరపాటుని సరిదిద్దుకొని ఈ చట్టాన్ని మేము లాగు చేయము, సమర్థించము అని చెప్పి ఈ సందర్భంగా మీరు తప్పనిసరిగా ప్రకటన చేయాలి. చేయకపోతే రాజకీయంగా మీరు సరే 75వ సంవత్సరపు జన్మదినాన్ని రేపో ఎల్లుండో జరుపుకోబోతున్నారు, కానీ మీ కుమారుని యొక్క రాజకీయ భవిష్యత్తు ఈ విషయం మీద ఆధారపడి ఉంది. దాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. చివరిగా భారతదేశం యొక్క మన పార్లమెంట్లోని లోక్సభ చాలా జాగ్రత్తగా ఇది ముస్లింల యొక్క సమస్య అని స్టాంప్ వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ముస్లింల సమస్య కాదు, ఇది రాజ్యాంగ సమస్య. భారతదేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ కూడా ఇద్దరు అమ్మేస్తున్నారు, ఇద్దరు కొనేస్తున్నారు. ఆ అమ్మడానికి అవసరమైనటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఓడరేవులు అమ్మేశారు, విమానాశ్రయాలు అమ్మేశారు, రైల్వే స్టేషన్లు అమ్మేశారు, వ్యవసాయ భూములు అమ్మేయడానికి ప్రయత్నం చేస్తే 1000 మంది యొక్క ప్రాణ త్యాగంతో పంజాబ్, హర్యానా రైతులు మోడీలకు అంబానీలకు కట్టబెట్టేటువంటి ఈ క్రమంలో భాగంగానే వక్ఫ్ చట్టం ద్వారా వక్ఫ్ భూముల్ని కూడా అదానీలకు అంబానీలకు కట్టబెట్టేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రక్రియకి మోడీ ప్రభుత్వం తెర తీసింది. ఏ విధంగా అయితే భారతదేశంలో 3 ఉద్యమాలు జరిగాయి. ఒకటి షాహీన్ బాగ్ ఉద్యమం, రెండవది రైతుల ఉద్యమం, మూడవది ఆ రైతుల ఉద్యమంలో భాగంగా అదే ఎన్ఆర్సీ ఉద్యమం షాహీన్ బాగ్, ఇప్పుడు ఈ వక్ఫ్ ఉద్యమం. ఈ ఉద్యమాల ద్వారా భారతదేశంలో సంగ్రామం మరో చట్టం వెనక్కి తీసుకునేంత వరకు కూడా ఈ పోరాటం జరుగుతుందని, జరపాలని, ఈ పోరాటంలో విశాలమైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరూ, అట్లాగే రాజ్యాంగ పరిరక్షకులు, ప్రజాస్వామిక వాదులందరూ కూడా కలిసి వచ్చేలాగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వాఖిరు దఅవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.
Thanks sir. సభను ఉద్దేశించి తెలుగులో అందరికీ సమాచారం ఇచ్చినందుకు ప్రజలందరికీ జిఎస్ తరఫున ధన్యవాదాలు. ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సీనియర్ నాయకులు రామయ్య గారిని, టైం తక్కువ ఉంది, ఎండ ఎగడి ఎక్కువ, అందువల్ల దయచేసి తలా 2 నిమిషాలు మాత్రమే తీసుకోవాల్సిందిగా కూడా. ఎందుకంటే మనకు ఇండియా కూటమిలో కాంగ్రెస్ పార్టీ బహిరంగంగా మనకు మద్దతు ఇచ్చింది, దాని అనుబంధ పార్టీలు కూడా మన మద్దతు.
వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఇక్కడి హాజరైనటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా భారత కమ్యూనిస్టు పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇక్కడ ఈ వేదిక మీద నిలబడి మాట్లాడడానికి భారత కమ్యూనిస్టు పార్టీకి హక్కు ఉంది. ఈ చట్టం పార్లమెంటులో పాస్ అయిన వెంటనే ఈ చట్టం అప్రజాస్వామికము, ఈ చట్టం రాజ్యాంగానికి వ్యతిరేకము, ఈ చట్టం ఈ దేశ లౌకిక తత్వానికి వ్యతిరేకమని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ కార్యదర్శి ఏ రాజా గారు సుప్రీంకోర్టులో పిలివేయడం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ కూడా ఇవాళ ఈ పోరాటంలో ముందు బాగానే ఉంది. మోదీ ఒక మాట చెప్తా ఉన్నాడు, ఈ వక్ఫ్ సవరణ చట్టం ఎందుకు తెచ్చినానంటే ముస్లిం సమాజంలో ఉన్నటువంటి పేదవాళ్ల మీద అపారమైనటువంటి ప్రేమతో ఈ చట్టం తెచ్చినా అని చెప్పేసి మోడీ చెప్తా ఉన్నాడు. మీరు నమ్ముతున్నారా? మోడీకి ప్రేమ ఉందా? మోడీకి ముస్లింల మీదనే కాదు, హిందువుల మీద లేదు, హిందువులలో ఉండే దళితుల మీద లేదు, అటవిక వాళ్ళ మీద లేదు, పారసీల మీద లేదు, క్రిస్టియన్ల మీద లేదు, ఎవరి మీద లేదు. ఎవరి మీద ఉందంటే ఇద్దరు వ్యక్తుల మీద ఉంది మోదీకి ప్రేమ. వాళ్ళెవరు మీకందరికీ తెలుసు, అంబానీ, అదానీ. దేశ ప్రజల యొక్క జాతీయ సంపదను పెదనాయన సొమ్మన్నట్లు కట్టబెడుతున్నారు మోదీ. ఇవాళ పెద్దలు చెప్పినారు, ఎయిర్వేస్ అమ్మేసినారు, ఎయిర్పోర్ట్లు అమ్మేసినారు, బిఎస్ఎన్ఎల్ అమ్మేసినారు, ఓడరేవులు అమ్మేసినారు, ఏమీ లేదు. ఇవాళ స్టీల్ ఫ్యాక్టరీస్ కూడా అమ్మేస్తా ఉన్నారు, గ్యాస్ అమ్మేస్తా ఉన్నారు. ఇవాళ చెప్తా ఉన్నా నేను, మోదీ వచ్చినప్పటి నుంచి 2014 నుంచి ఇవాళ మన మీద గురించి మాట్లాడతారు, మీరు దొంగ మాటలు మాట్లాడుతున్నారు. ఇవాళ అన్నిటికంటే భయమయ్యేటువంటి విషయం ఏమిటంటే వక్ఫ్ బై యూజర్. పెద్దలు చెప్పినారు, ఎప్పుడో నవాబుల కాలం నుంచి, రిజిస్ట్రేషన్ లేని కాలం నుంచి అనేక ఆస్తులు వక్ఫ్కి ఏర్పడ్డాయి. వాటిని ఇప్పుడు రిజిస్టర్ చేసుకోమంటే ఎక్కడి నుంచి తెచ్చి రిజిస్టర్ చేసుకుంటారు? రిజిస్టర్ కాకపోతే, ఆ వక్ఫ్ బై యూజర్ చెల్లకపోతే జరిగేటువంటి పరిణామాలేంటి? ఇప్పటికే అన్ని మసీదులను కింద శివాలయాలు ఉన్నాయి, శివలింగాలు ఉన్నాయని తవ్వుతా ఉన్నటువంటి దుర్మార్గులు వక్ఫ్ చట్టం, వక్ఫ్ బై యూజర్ రద్దు అయితే జరిగేటువంటి పరిణామాలు ఎట్లుంటాయో ఆలోచన చేయండి. ఈ దేశం శాంతియుతంగా ఉంటుందా? మసీదులు మిగులుతాయా? శ్మశానాలు మిగులుతాయా? అంటే ఇదేదో మాకేదో సంబంధించినదని కాదు. ఒక దేశం, ఒక దేశ పౌరులు కలిసిమెలిసి ఉన్నటువంటి సందర్భంలో పదే పదే పనిగట్టుకుని అశాంతిని రెచ్చగొట్టేటువంటి విధానాన్ని చూస్తున్నటువంటి హిందుత్వం మీద, సెక్యులరిజం మీద ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
అన్నందువల్ల పోలీసు వారు ఇచ్చిన 15 నిమిషాలే కానీ అర్ధగంట పైంది. ట్రాఫిక్ కూడా ఎక్కువ ఇబ్బంది అవుతుందని పోలీసు వాళ్ళు కోరుతున్నారు. కాబట్టి సమయం వల్ల ఇప్పుడు జేఏసీ సభ్యులు సహీల్ గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
సోదర మహాశయ, నాకు ప్రసంగానికి ఇయ్యలేదు, ఓట్ ఆఫ్ thanks కోసం ఇచ్చారు. రాజ్యాంగాన్ని కాపాడండి, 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 రాజ్యాంగాన్ని కాపాడండి, కాపాడండి, కాపాడండి. సర్వమతాల ఐక్యత, సర్వమతాల ఐక్యత, సర్వమతాల ఐక్యత. రాచరికం వద్దురా, రాజ్యాంగం వద్దురా, రాజ్యాంగం కావాలిరా. రాచరికం వద్దురా, రాజ్యాంగం వద్దురా, రాచరికం వద్దురా, రాజ్యాంగం వద్దురా. వివక్షత కూడిన చట్టాన్ని, వివక్షత కూడిన చట్టాన్ని, వివక్షత కూడిన చట్టాన్ని కాపాడండి. సమానత్వపు హక్కులను కాపాడండి, సమానత్వపు హక్కును. ఆస్తి దేవుని ఆస్తి, దేవుని ఆస్తి
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
భారతీయులమైన మనమందరం రాజ్యాంగానికి లోబడి జీవించాల్సిన ప్రాధాన్యత ఇప్పుడు సంతరించుకుంది. దాన్ని మనం ప్రజల్లోకి తీసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. మనపై ఉందా లేదా? మనపై ఉందా లేదా? సోదరులారా, ఏదైతే వక్ఫ్ సవరణ చట్టం కేంద్ర ప్రభుత్వం 2024లో అమెండ్మెంట్ ర్యాలీలో ధర్నాలు చేస్తున్నారు. మనము ప్రొద్దుటూరులో ఇప్పటికే చాలా లేటుగా అయినా లేటెస్ట్గా అయినా దేవుని దయ వల్ల అందరూ ప్రొద్దుటూరులో ముస్లిం పర్సనల్ లా బోర్డు నిర్ణయం మేరకు, పిలుపు మేరకు జేఏసీగా ఏర్పాటు పడి కేవలం 2-3 రోజుల్లోనే జేఏసీ ఏర్పాటు చేసుకొని ఈ ర్యాలీలు చేయడానికి నిర్ణయించుకొని వెను వెంటనే ఒక ర్యాలీకి సంబంధించిన ప్రణాళికను సిద్ధం చేసుకొని, పర్మిషన్ తీసుకొని ఈ ర్యాలీ విజయవంతం చేయడానికి మీరు మాకు అందరూ సహకరించారు. ఈ ర్యాలీలో పెద్దలు, పిల్లలు, పురుషులు, స్త్రీలు అందరూ సహకరించారు. ముఖ్యంగా మత గురువులు చాలా సహకరించారు మరియు స్వచ్ఛంద సంస్థలు కూడా సహకరించారు. ఈ ర్యాలీకి పర్మిషన్ కోసం వెంటనే వెళ్ళనే పోలీస్ శాఖ వారి అనుమతి లభించింది. ఆ వెంటనే మనం ర్యాలీ తీయడానికి ఒక సర్కులర్ ఏర్పాటు చేసుకొని మేము ప్రెస్ మీట్ ద్వారా మీ అందరికీ తెలియజేశాము. మా జేఏసీ పిలుపును విన్న తర్వాత మీరు వెంటనే మా ర్యాలీని సహకరించి విజయవంతం చేశారు. ముఖ్యంగా ఈ చట్టం పాస్ కావడానికి రెండే రెండు రాష్ట్రాలు సహకరించాయి. ఈ చట్టమే కాదు, ఒకవేళ ఈ రెండు రాష్ట్రాలు సరిగ్గా నిలబడి ఈ రెండు ప్రభుత్వాలు సహకరించకపోతే ఒక వక్ఫ్ చట్టమే కాదు, కేంద్ర ప్రభుత్వమే పడిపోయే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు దానికి కేంద్రం పడిపోకుండా మన ఉనికికి ప్రమాదానికి తెచ్చిపెట్టినటువంటి ఈ రాష్ట్రాలు వచ్చే సార్వత్రిక ఎన్నికలలో తప్పకుండా దీని యొక్క పర్యవసానం చూడవలసి ఉంటుంది. దాన్ని వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో మనము దీనికి అనుగుణంగానే వ్యవహరించవలసి ఉంటుందని ఈ సభాముఖంగా జేఏసీ తరపున కూడా తెలియజేస్తున్నాను. సోదరులారా, ఇప్పుడు సమయం అయింది కాబట్టి ఎవరైతే పేరు పేరున వచ్చారో వారి అందరికీ జేఏసీ తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఎవరైతే పిలవలేదు మాకు అనుకోకుండా మా యొక్క విన్నపాన్ని మన్నించి అందరూ సహకరించి ఈ ర్యాలీకు.
ఇప్పుడు మౌలానా ఖాజా బాషా సాబ్ గారు దువా చేయాల్సిందిగా కోరుతున్నాను.
الحمد لله رب العالمين والشهداء والصالحين وحسن أولئك رفيقا. لا إله إلا أنت سبحانك إني كنت من الظالمين. صلى الله تعالى على خير خلقه محمد وآله وأصحابه أجمعين برحمتك يا أرحم الراحمين. والحمد لله رب العالمين.
సోదరులారా, ఈ ర్యాలీతోనే వక్ఫ్ సవరణ చట్టానికి సంబంధించి ర్యాలీ అయిపోలేదు, పని అయిపోలేదు. ఇది వచ్చే జూలై మా జేఏసీకి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ వస్తారు కదా? అందరూ వస్తారు కదా? అందరూ వస్తారు కదా? అందరూ వస్తారు కదా? అందరూ సహకరిస్తారు కదా? అందరూ సహకరిస్తారు కదా? Thank you sir, thank you.
ఎవరి దగ్గర ఫ్లాగులు, జెండాలు ఉన్నాయో వాళ్ళు
ఈ ర్యాలీకి సహకరించిన పోలీస్ వారికి, మీడియా వారికి.
సహకరించిన ట్రాఫిక్ పోలీసు వారికి ముఖ్యంగా వారికి అభినందనలు తెలుపుతున్నాము. పోలీస్ వ్యవస్థ అందరికీ, ఎందుకంటే ఎలాంటి అంతరాయం లేకుండా డిసిప్లిన్ గా వచ్చినందుకు చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము ప్రజలకు మరియు పోలీసుల వారికి జేఏసీ తరఫున. Thank you sir, thank you.
Stage దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. ఇప్పుడు ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చే.